హాయ్, హలో, నమస్తే, అందరూ బాగున్నారా?
బాగానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
నేనైతే చాలా బాగున్నాను. ఈ గ్యాస్ subsidy గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీగా ఏదైతే సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానందో ఇంకా కొంతమందికి అయితే ఆ అమౌంట్ పడలేదు. ఆ అమౌంట్ ఎందుకు పడలేదు, ఎవరెవరికి పడదనే దాని గురించి ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత deepam2 పేరుతో ప్రతి గ్యాస్ కనెక్షన్ కూడా 3 సిలిండర్లు ఏడాదికి ఉచితంగా ఇస్తామని ప్రకటించిన సంగతి మీకైతే తెలిసిందే. దీంతో చాలామంది లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే కొంతమందికి ఇంకా ఆ డబ్బులు అయితే పడలేదు. ఆ డబ్బులు ఎందుకు పడలేదు ఏందనేది ఇన్నాళ్ళు మనకు చెక్ చేయడానికి ఎలాంటి ఆస్కారం ఉండేది కాదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఇట్లా ఎందుకు పడట్లేదు ఏందని రీజన్ తెలుసుకోవడానికి ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చారనమాట. ఆ లింక్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను, అలాంటి డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఒకసారి మీరు ఆ లింక్ నొక్కి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆ లింక్ నొక్కగానే అక్కడ మీకు ఒక పేజీకి ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో మీ గ్యాస్ LPG ID కానీ లేదా మీ వైట్ రేషన్ కార్డు నెంబరు అక్కడ ఎంటర్ చేస్తే అక్కడ ఏ రీజన్ వల్ల మీకు డబ్బులు పడట్లేదు, పడితే ఎప్పుడు పడ్డాయి అనేది మీకు ఒక స్క్రీన్ మీద అయితే చూపిస్తుంది అనమాట.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అయితే ఈ పథకానికి అర్హులు కావాలంటే ముఖ్యంగా కావాల్సింది ప్రతి కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు కలిగిన వ్యక్తికి మాత్రమే ఈ పథకానికి అర్హులు అవుతారు. తెల్ల ration card, white ration card ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అనమాట. అయితే వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి కూడా కొంతమందికి ఈ అమౌంట్ అయితే పడలేదు. అలా ఎందుకు జరుగుతుంది అంటే కనుక ఇప్పుడు నాకు కొలీగ్స్కి జరిగిన ఒక సంఘటన అయితే మీకు ఇప్పుడు చెప్తానమాట. ఈరోజు తాజాగా మా ఫ్రెండ్కి ఇట్లానే గత 3 నెలల నుంచి 3 సిలిండర్లు తీసుకున్నాడు. అయినప్పటికీ ఒక సిలిండర్కి కూడా ఇతనికి ఆ గవర్నమెంట్కి సంబంధించిన 840 రూపాయలు ఏదైతే పడలేదు. ఆ 21 రూపాయలు కేంద్ర గవర్నమెంట్ ఏదైతే ఇస్తుందో అవి మాత్రం పడ్డాయి. ఈరోజు ఈ లింకు నొక్కి చూసి అతన్ని రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే అక్కడ రీజన్ అయితే ఈ విధంగా చూపించింది అనమాట. వాళ్ళ ఆవిడ anganwadi teacher government job మీ ఇంట్లో ఉండటం వల్ల మీరు ఈ పథకానికి అర్హులు కాలేదని చెప్పి అక్కడ రీజన్ అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలానే మాతో పాటు పనిచేసి ఇంకో వ్యక్తి ఉన్నాడు, నాతోటి డెలివరీ బాయ్, అతనికి కూడా ఈరోజు ఆ లింక్ మీద రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేసినట్లయితే అతను యావరేజీగా కరెంటు 308 యూనిట్లు కరెంటు కాల్చుకోవడం జరిగిందనమాట. 300 యూనిట్లు ఏదైతే అతను దాటి ఆ కరెంటు కాల్చాడో ఆ కారణంగా అతన్ని ఎలిజిబుల్ కాలేకపోయాడు అనమాట. అట్లా ఇట్లా రకరకాల రీజన్లు అయితే ఉన్నాయి. అయితే ఈ freecylinder పథకం ఈ మార్చి ఆఖరికల్లా మొదటి సిలిండర్ అయితే అయిపోతుంది కాబట్టి ఈ నెలలో ఇది మార్చి 26వ తారీఖు ఈరోజు ఇంకా 5 రోజుల సమయం అయితే ఉంది కాబట్టి ఎవరికైతే ఈ డబ్బులు పడలేదో వాళ్ళు అర్జెంటుగా చేయాల్సింది ఏంటంటే మీ ఈ లింక్ నొక్కైనా చెక్ చేసుకోండి, లేదా మీ గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చెక్ చేయించుకున్నా కూడా వాళ్ళు సరైన రీజన్ మీకు ఎందువల్ల పడలేదనేది చెప్తారు.
ఈ ఇట్లా అన్నీ మీరు ఆ వైట్ కార్డు నుండి కూడా పడకపోతే వాళ్ళు ఆ లింక్లోనే కింద ఒక గ్రీవెన్స్ నెంబర్ అని ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళి మీరు కంప్లైంట్ అయితే చేయొచ్చు. వాళ్ళు మీ డేటా అంతా చెక్ చేసి మీరు కనుక అర్హులైతే కనుక మళ్ళీ మిమ్మల్ని ఆ స్కీమ్లోకి చేర్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎవరైతే డబ్బులు పడలేదో మీరు అర్జెంటుగా ఈ లింక్ అన్న నొక్కి చెక్ చేసుకోండి, లేదా ఆఫీస్ దగ్గరికైనా, ఇండియన్ గ్యాస్ అయినా, HP అయినా, భారత్ అయినా అందరికీ లింక్ పనిచేస్తుంది. కాకపోతే LPG ID, ration card number కొడితే మాత్రమే ఇది ఓపెన్ అవుతుంది. అలానే గతంలో సిలిండర్ తీసుకుని 840 పడ్డ వాళ్ళకు కూడా రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి గవర్నమెంట్ ఏదైతే సంవత్సరానికి 3 సిలిండర్లు ప్రకటించిందో, ఆర్థిక సంవత్సరం 2024-25 ఆర్థిక సంవత్సరం మార్చితో అయిపోయి ఏప్రిల్ నుంచి కొత్తగా మొదలవుతుంది. కాబట్టి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఎవరైతే గ్యాస్ బుక్ చేసుకుంటారో మళ్ళీ వాళ్ళందరికీ 840 రూపాయలు మళ్ళీ రేపు 1వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు దాకా చాలామంది మేము ఎప్పుడో దీపావళికి తీసుకున్నాం కదా, 4 నెలలు దాటిపోయింది, ఇంకా మాకు డబ్బులు పడలేదు ఏంటంటే రోజు మమ్మల్ని అడుగుతున్నారు. వాళ్ళందరికీ నేను ఇదే చెప్తున్నాను, రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మళ్ళీ 4 నెలల సమయం ఉంటుంది. ఈ 4 నెలల లోపు మీరు ఎప్పుడైనా ఒక సిలిండర్ బుక్ చేసుకుంటే కనుక ఆ సిలిండర్కి డబ్బులు పడతాయి. మీరు నెలకొకటి తీసుకున్నా కానీ ఒక సిలిండర్కి మాత్రమే డబ్బులు పడతాయి. మీరు 4 నెలలకు 4 సిలిండర్ వాడుకున్నా కానీ గవర్నమెంట్ ఒక సిలిండర్కి మాత్రమే 840 రూపాయలు డబ్బులు వేస్తుంది. ఇది అందరూ గమనించుకోవాలి. ప్రతి 4 నెలలకి ఒక సిలిండర్కి మాత్రమే గవర్నమెంట్ డబ్బులు ఇస్తుందన్నమాట. సంవత్సరానికి 3 బండ్లకు మాత్రమే వాళ్ళు డబ్బులు వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇంకా రెండో సిలిండర్ మాకు subsidy రావాలి అనుకునే వాళ్ళు మీ అవసరాన్ని బట్టి రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మీ అవసరాన్ని బట్టి ఎప్పుడైతే అవసరమో గ్యాస్ బుక్ చేసుకోండి, దానికి కూడా డబ్బులు వస్తాయి. గ్యాస్ subsidy గురించి, గవర్నమెంట్ ఇచ్చే deepam2 పథకం గురించి మీకు ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. మీ ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా మీరు చేసే ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను, మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. అలానే ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా మీ దగ్గరలో ఉన్న ఆఫీసుని సంప్రదించండి. అలానే వీడియో అందరికి ఉపయోగపడుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. మీ రమేష్ బాబు పాతూరి సైనింగ్ ఆఫ్.